చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం మహిళా రక్షణ వేదిక ఆధ్వర్యంలో నలుగురు అనాథలకు ఆశ్రయం కల్పించిన రక్షణ అనాథ ఫౌండర్ హరిత మహిళా రక్షణ వేదిక సొసైటీ ఆధ్వర్యంలో రక్షణ అనాథ వృద్ధాశ్రమంలో అమ్ములు మంగమ్మ మిట్టారు గుడిపల్లి మండలం ఈమెకు భర్త చనిపోయారు ఆధార్ గాని బర్త్ సర్టిఫికేట్ గాని రేషన్ కార్డు గాని లేదు ఒక పాతబడిన స్కూల్లో నివసిస్తున్న వీరిని రక్షణ అనాథాశ్రమం వారు చేర్చుకుని నలుగురు పిల్లల్ని స్కూల్లో చేర్పించారు వారికి యూనిఫామ్ బట్టలు పుస్తకాలు పంపిణీ చేస్తారు ప్రతి ఒక్క పిల్లలు చదువుకోవాలి రైట్ టు ఎడ్యుకేషన్ పిల్లల హక్కు అని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు గౌ హరిత గారు వచ్చి వాళ్ళ టీమ్ ద్వారా ఈ అమ్ముని ఈరోజు స్కూల్లో జాయిన్ చేయించుకుంటున్నాము దాని ద్వారా ఈరోజు మన యూనిఫాము టెక్స్ట్ బుక్స్ నోట్ బుక్స్ అందజేస్తున్నాము ఆ పాపకి మనం ఏమేమి హెల్ప్ కా చేయాలో మా మన స్కూల్ తేపుకుండా తప్పకుండా అన్నీ చేస్తామని చెప్పి ఈరోజు హామీ ఇస్తున్నాం థ్యాంక్ యూ కాపేర ఏజ్ ఫోర్టీన్ ఇయర్స్ ఈ అమ్మాయికి వీళ్ళ మదర్ అని వీళ్ళు చాలా అంటే ఒంటరి మనలుగా వెనుకబడిన తరగతి నుంచి వచ్చినప్పటికీ కూడా సరైనటువంటి గవర్నమెంట్ ఇస్తున్న సదుపాయాలను నియోగించుకోవాలనేటటువంటి అవగాహన కూడా లేనటువంటి ఫ్యామిలీకి అమ్మాయికి చెప్పవచ్చు మిటూర్లో ఒక గవర్నమెంట్ స్కూల్లో పారపడిన స్కూల్లో ఆమె ఇన్ని రోజులు ఉంటూ వచ్చినారు గవర్నమెంట్ నేదిగానే ఆమె అడిగినట్టయితే లేదు అది మా దృష్టిలో రావడం జరిగింది నేను ఫౌండర్ హరిత అని నా పేరు రక్షణ అనాథాశ్రమం మరియు వృద్ధాశ్రమం అనేది కుప్పం గ్రామీణం ఇప్పుడు ఏర్పాటు చేశాము మా టీం ద్వారా మేము వెళ్ళి అమ్మాయిని ఒక ఫైవ్ డేస్ ముందు వెళ్ళి మోటివేట్ చేసినాము ఈ అమ్ములుకు ఇంకా ఇద్దరు ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు కూడా ఉన్నారు వాళ్ళు కూడా ఇక్కడే గుడుపల్లిలో గుడిపల్లి మండలంలో జుతాలపల్లిలోనే ఇద్దరు పిల్లల్ని అలాగే అంగన్వాడీలో ఒక చిన్న పాపం మీకు డాక్టర్స్ అనిపిస్తుంది జరిగింది ఇంకా వీళ్ళకైతే షెల్టర్ అయితే లేదు ఆ రీతితో కూడా మేము ట్రై చేస్తూ ఉన్నాం వాళ్ళకి రేషన్ కార్డ్స్ ఆధార్ కార్డ్స్ లేవు చెప్పాలంటే బర్త్ సర్టిఫికేట్స్ కూడా లేదు కాబట్టి వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేయాలి అని మేము ముందుకు రావడం జరిగింది మా టీం వాళ్ళందరికీ కూడా మేము హెల్ప్ చేసేందుకు ముందుకు వచ్చినందుకు చాలా థ్యాంక్స్ చెప్తున్నాం సార్ వాళ్ళ దగ్గరకు ఈ విధంగా పాప డ్రాప్ అవుట్గా ఉంది ఎలా సార్ అని సార్ కానీ మేడం వాళ్ళందరూ కూడా మంచిగా స్పందించినందుకు సార్ కూడా చాలా ధన్యవాదాలు చెప్తున్నాం అన్ని దానాల కంటే విద్యా దానం చాలా గొప్పది కాబట్టి నేను చెప్పిన వెంటనే స్పందించిన మా టీం వాళ్ళందరికీ అలాగే చైర్మన్ గారు కూడా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం ఇకపైన పైన నా మా మా మన సార్ వాళ్ళు కూడా స్పందించి చైర్మన్ వారు అందరూ కూడా బుక్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేశారు పాపకి అలాగే ఎలిమెంటరీ స్కూల్లో కూడా యూనిఫామ్ స్కూల్లో బుక్స్ కూడా ఇస్తాం మంచిగానే స్పందించారు ఇకపైన ఆశ్రమంలో ఉంటూ చదువుకుంటారు నా మావైన పాటు ఈ ప్రోగ్రామ్ చూసిన మీద కూడా చాలా మంది ఏమన్నా డ్రాప్ అవుట్స్ ఉంటే స్కూల్ చేర్పించి విద్యా విషయంలో హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం